Varalakshmi Vratam ఎవరు చేయొచ్చు? ఎందుకు చేస్తారు? మీ కోరికలు నెరవేరాలంటే ఇలా తప్పకుండా చేయండి. ఇక వరలక్ష్మి వ్రతం, ఈ వ్రతం కేవలం పెళ్ళైన మహిళలకు మాత్రమే కాదు, వివాహం కాని యువతులు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. లక్ష్మీదేవిని పూజించి ఆ తల్లి ఆశీర్వాదం పొందడానికి భక్తి శ్రద్ధ ఉంటే సరిపోతుంది. ఇక ఈ వ్రతం గురించి, వ్రత ప్రాముఖ్యత గురించి పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. సంపద, సంతోషం, కుటుంబ శ్రేయస్సు కోసం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. పురాణాల ప్రకారం శివుడు ఈ వ్రతం గురించి పార్వతీదేవికి చెప్పారని, పార్వతీదేవి తన కుటుంబం క్షేమం కోసం ఈ పూజ చేసిందని చెబుతారు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున ఈ వ్రతం జరుపుకుంటారు. చాలా మందికి ఈ వ్రతం పెళ్ళైన మహిళలు మాత్రమే చేయాలని ఒక అపోహ ఉంటుంది, కానీ అది నిజం కాదు. పెళ్లి కాని అమ్మాయిలు కూడా తమ తల్లిదండ్రుల ఇంటికి మంచి జరగాలని, అలాగే మంచి భర్త లభించాలని కోరుకుంటూ ఈ వ్రతం చేయవచ్చు. కొన్ని ప్రాంతాల్లో మాత్రమే పెళ్ళైన వారికి ఈ వ్రతం పరిమితమని అనుకున్నా అలాంటి నిబంధనలు పెద్దగా లేవు. ఈ పూజలో పురుషులు కూడా పాల్గొనవచ్చు, కానీ ముఖ్యంగా మహిళలే చేస్తారు. ఇక వరలక్ష్మి వ్రత పూజ విధానం. పూజ రోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి శుభ్రంగా ఉండాలి. ఆ తర్వాత దేవుడి గదిని శుభ్రం చేసి లక్ష్మీదేవి ప్రతిమను అందంగా అలంకరించి కలసం పెడతారు. పూలతో దేవిని పూజించి రకరకాల నైవేద్యాలు సమర్పిస్తారు. పూజ పూర్తయ్యాక ముత్తైదువులకు తాంబూలం ఇస్తారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో మంచి వాతావరణం నెలకొంటుంది. ఇక ఈ వ్రతంలో అమ్మవారికి ఇష్టమైన వంటకాలు నైవేద్యంగా పెడతారు. సాధారణంగా చక్కెర పొంగలి, పాయసం, కొబ్బరి లడ్డు వంటివి సమర్పిస్తారు. ఈ వంటకాలను ప్రేమతో, భక్తితో ఇంట్లోనే తయారు చేసి అమ్మవారికి నివేదిస్తారు. లక్ష్మీదేవిని భక్తితో పూజించేవారు ఎవరైనా ఆ తల్లి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ వ్రతం చేయడానికి వయస్సుతో, పెళ్లితో సంబంధం లేదు. ఈ పండుగను కుటుంబం అంతా కలిసి ఆనందంగా జరుపుకోవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.